అమర్నాథ్ గుహల్లో ఆ రెండు పావురాలు ఇంకా ఉన్నాయా? అమర్నాథ్ యాత్ర హిందువుల పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం అతి పవిత్రమైంది. జీవితంలో ఒక్కసారైనా దర్శించాలని కోరుకుంటారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం నుంచి 29 కిలోమీటర్ల దూరంలో ఉన్న అమర్నాథ్ యాత్ర ప్రతి ఒక్కరూ చేయవలసిన యాత్ర. ఎత్తైన కొండపైన ఉన్న గుహల్లో మంచుతో ఏర్పడే శివలింగాన్ని సందర్శించడానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు అమర్నాథ్కు తరలివస్తారు. హిమలింగ దర్శనానికి వెళ్లే రహదారి ప్రమాదకరమైంది. అయినప్పటికీ మహదేవుడు వెలిసిన ఈ పవిత్ర స్థలానికి లింగభేదం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా తరలివస్తారు. అందరి లక్ష్యం ఒక్కటే, మహదేవుని దర్శనం. అమర్నాథ్ యాత్రకు సంబంధించి అంతు చిక్కని రహస్యాలెన్నో ఉన్నాయి. పరమశివుడు పార్వతికి అమరత్వం గురించి బోధిస్తున్న సమయంలో ఆ గుహలో రెండు జంట పావురాలున్నాయట. శివుడు పార్వతికి బోధించిన మంత్రోపదేశాన్ని ఆ పావురాలు కూడా విన్నాయని, అందుకే ఇప్పటికీ ఆ గుహలోనే ఆ జంట పావురాలు సజీవంగా ఉన్నాయని అంటారు. అమర్నాథ్ గుహల్లో ఆ రెండు పావురాలు ఇంకా ఉన్నాయా? అమర్నాథ్ యాత్ర హిందువుల పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం అతి పవిత్రమైంది. జీవితంలో ఒక్కసారైనా దర్శించాలని కోరుకుంటారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం నుంచి 29 కిలోమీటర్ల దూరంలో ఉన్న అమర్నాథ్ యాత్ర ప్రతి ఒక్కరూ చేయవలసిన యాత్ర. ఎత్తైన కొండపైన ఉన్న గుహల్లో మంచుతో ఏర్పడే శివలింగాన్ని సందర్శించడానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు అమర్నాథ్కు తరలివస్తారు. హిమలింగ దర్శనానికి వెళ్లే రహదారి ప్రమాదకరమైంది. అయినప్పటికీ మహదేవుడు వెలిసిన ఈ పవిత్ర స్థలానికి లింగభేదం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా తరలివస్తారు. అందరి లక్ష్యం ఒక్కటే, మహదేవుని దర్శనం. అమర్నాథ్ యాత్రకు సంబంధించి అంతు చిక్కని రహస్యాలెన్నో ఉన్నాయి. పరమశివుడు పార్వతికి అమరత్వం గురించి బోధిస్తున్న సమయంలో ఆ గుహలో రెండు జంట పావురాలున్నాయట. శివుడు పార్వతికి బోధించిన మంత్రోపదేశాన్ని ఆ పావురాలు కూడా విన్నాయని, అందుకే ఇప్పటికీ ఆ గుహలోనే ఆ జంట పావురాలు సజీవంగా ఉన్నాయని అంటారు.